టీడీపీ శ్రేణులపై జనసేన కార్యకర్తలు దాడులు చేస్తున్నారని తీవ్ర ఆరోపణలు చేశారు పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ. కాకినాడ నుంచి మాస్కులు పెట్టుకుని వచ్చి జనసేనలో జాయిన్ అవుతున్న వాళ్ళు తమ వాళ్లపై దాడులు చేస్తున్నారని విమర్శించారు. పవన్ పల్లకి మోసినంత మాత్రాన తాము చేతులు కట్టుకుని కూర్చున్నట్టు కాదన్నారు. పవన్ని గెలిపిస్తూనే పిఠాపురం టీడీపీ కార్యకర్తలకు పార్టీ అండగా ఉంటామన్నారు వర్మ.
ఇండిపెండెంట్ వేస్తున్నాడు ఓహో అనుకుని మా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే పిలిచారో ఆ సమస్యలు నాకు కూడా అర్థమైనాయి. ఈ నిర్ణయం మనం ఆయన అడిగారు కాబట్టి రాష్ట్ర అధ్యక్షుడికి గెలిపించవలసిన బాధ్యత నా భుజాల మీద పెట్టారు. మేము మోస్తాం. ఆల్రెడీ 5 నెలల క్రితం మున్సిపాలిటీలో వాళ్ళు మేము కలిసి కార్యక్రమం చేసాం. గొల్లప్రోలులో మా కార్యక్రమంలో వాళ్ళు వచ్చారు. మేము వాళ్ళు పిలుస్తానే ఉన్నాం. మేము ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలి, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఉంది. మేము పిలుస్తానే ఉన్నాం. వాళ్ళు రాకపోయినా మరి వాళ్ళ పార్టీలో ఏమన్నారు, మాకేమో తోలు తీసేస్తాడు చంద్రబాబు నాయుడు గారు. సాయంత్రానికి అవ్వకపోతే లోకేష్ గారు ఏమో ఒక GPS system పెడతాడు, ఇటు తిరిగాడా లేదా అని. మరి ఇవన్నీ మాకు స్కూల్ పిల్లల పరిస్థితిలో మాకు ఉంటుంది. వాళ్ళకి ఏం చేసినా చేయకపోయినా అడిగేవాళ్ళు ఉండరు. ఏది ఏమైనా మేము గెలిపిస్తాం ఆయన్ని. ఏదేమైనా అత్యధిక మెజార్టీ పవన్ కళ్యాణ్కి తెలుగుదేశం పార్టీ ఇస్తే ఇచ్చి గెలిపిస్తే చంద్రబాబు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో మా తండ్రి సమానులు, ఆయన ఆదేశాలు తూచా తప్పకుండా మేము పనిచేస్తాం.